కాంగ్రెస్ పార్టీ రోషమున్నోడు రేషమున్నోడు ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడటం లేదు. క్యాబినెట్ మొత్తం చర్చించాల్సినటువంటి ప్రాధాన్యత గల అంశము ఈ ధాన్యం టెండర్ల కుంభకోణం అంశం. ఐటమ్ ఆ సీరియల్ నెంబర్లో చేర్చిన ఆ ప్రాధాన్యత చూస్తే మరి ఎందుకు బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడతలేరు? క్యాబినెట్ యొక్క వివరాలను బయటికి చెప్పినప్పుడు సంబంధిత మంత్రులు ఎందుకు ఆ ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి 66 కోట్ల రూపాయలే జప్తు చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇప్పటివరకు దీని మీద సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా దొంగల్లా, తేలుగుట్టిన దొంగల్లా ఎందుకు తప్పించుకు తిరుగుతున్నాడు? రోజు టీవీల్లో పత్రికలో అవపడేటువంటి వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ ధాన్యం కుంభకోణం మీద ఎందుకు మాట్లాడతలేరు? గల్లీ